అమ్మ మునగాకు పచ్చడి చాలా బాగుంటుంది, మీరు కూడా చేసుకుని పిల్లలు పెట్టండి. హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏ రెసిపీతో మీ ముందుకు వచ్చామంటే మునగాకు పచ్చడి చేస్తున్నా. మునగాకు కొంచెం కరివేపాకు వేసి పచ్చడి చేస్తున్నా. అది ఎలా చేయాలి అంటూ మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, మునగాకు కొద్దిగా కరివేపాకు, ఒక ఐదారు రెబ్బలు కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, నాలుగు ఎల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, ఎండుమిర్చి తీసుకున్నా. మునగాకు పచ్చడి చేస్తున్నా. అది ఎలా ఉంటుందేమో మీకు చేసి చూపిస్తా. ఇదిగో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఎండుమిర్చి వేయించుకోవాలి కాబట్టి కొంచెం వేసుకుందాం. ఒక కొంచెం రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందాం. రెండు స్పూన్ ధనియాలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఈ మూడు మనం నూనెలో వేయించుకోవాలి. నేను ఇలా వచ్చినాక చక్కగా దోరగా ఎగినాక ఇది మనం తీసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేసుకోవాలి. మనం చేసుకుందాం. రెండు నిమిషాలు అయితే ఇది అయిపోతుంది, సరిపోతుందమ్మా. ఐదు నిమిషాలు అవసరం లేదు. రెండు నిమిషాలు, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఉడికినాయి అయిపోతుంది. కొంచెం కొంచెం బాగా మరీ బ్లాక్ కలర్ వచ్చేదాకా కాదు, ఎండుమిరపకాయలు ఎగిటాక దోరగా ఎగినాక తీసేయాలి మనం. ఇప్పుడు రెండు నిమిషాల్లో తీసేస్తాము. ఇవి వచ్చేసాక దోరగా ఎగిని. ఎందుకంటే మనం బాగా వేయించుకుంటే బాగోదు. కొంచెం వేసుకుని ఇది మునగాకు మనం కడిగి పెట్టుకున్నాం. కడిగి పెట్టేసి ఆరబెట్టేసుకున్నాం. దీన్ని ఇప్పుడు వేయించుకుందాం. ఫ్యాన్ గాలికి మొత్తం ఆరబెట్టేస్తే చక్కగా ఆరిపోతుంది అనమాట. పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్నాం. కరివేపాకు కూడా వేసుకున్నాం. బాగుంటుంది, కంటికి మంచిది, ఇది ఆరోగ్యానికి మంచిది, ఇది కంటికి మంచిది. రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. పిల్లలకు కూడా పెట్టచ్చు. కేవలం మనకు కరివేపాకు అందుబాటులో లేదు అనుకోమ్మా, అందుబాటు అందుబాటులో కరివేపాకు లేకపోతే మునగాకుతో కూడా చేయండి, చాలా మంచిది. మీకు ఇష్టం ఉంటే నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు, పచ్చెనగపప్పు కూడా ఎవరి ఇష్టానికి వాళ్ళకి వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసుకుంటాను మునగాకు పచ్చడి. ఎవరి ఇష్టం వాళ్ళకి కదా, చేసుకోండి. మనం ఎలా టేస్ట్ అలవాటు పడితే అలా చేసుకుంటాం కాబట్టి. మంచిగా చక్కగా అయిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా చల్లగా అయినాక మిక్సీ పట్టేసుకుందాం.
ఈ తర్వాత చూపిస్తాను. ఇంకో మునగాకు పచ్చడి చేశాను. ఇది మనం తింటే చాలా ఆరోగ్యం మంచిది కాబట్టి పిల్లలకు కూడా కొంచెం నెయ్యి వేసి ఇలా పెట్టేస్తే శుభ్రంగా తినేస్తారు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇప్పుడు కొద్దిగా తాలింపు వేసుకున్నాం. ఒకవేళ మనం నీళ్ళు కొంచెం గట్టిగా తిరగలేదు కదా, తిరగనప్పుడు ఏం చేస్తారంటే వేడి చేసి నీళ్లు ఉంటాయి కదా, చల్లారి చేసి ఆ నీళ్ళు వేసుకున్నాము, లేకపోతే స్మెల్ వస్తుంది. ఫ్రిడ్జ్ లో లేకపోతే బయట స్మెల్ వస్తుంది. అందుకని ఏం చేస్తారంటే గట్టిగా తిరగకపోతే వేడి నీళ్ళు పక్కన కాచుకుని చల్లారి పెట్టేసి ఆ నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టండి. చల్ల ఒక స్పూను ఆయిల్ వేసుకున్నానమ్మా. కొద్దిగా మనం తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకుంటే బాగుంటది. తాలింపు వేద్దాం. దీంట్లో కూడా నేను శనగపప్పులు ఏమి వేయను, ఉడికే ఆవాలు వేస్తా. కొద్దిగా ఆవాలేసి జీలకర్ర, మీకు ఇష్టం ఉంటే వేసుకున్నాం, శనగపప్పు మినపప్పు అన్నీ వేసుకోండి. నేను వేసుకోను, మీరు వేసుకోండి. నేను ఇట్లా మిక్సీ తగులుతున్నాను. వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేస్తున్నా. మునగాకు పచ్చడి చూసారు కదా, మునగాకు ఏదో నాలుగు రెండు రబ్బలు వేసాను, నాలుగు రబ్బలు చిన్నవి కరివేపాకు, మొత్తం మునగాకు వేసాను నేను. వేసాను పచ్చడి అసలు చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి అమ్మా. దోశల్లోకి ఆ ఏ టిఫిన్ లో కన్నా దేనికైనా సరే బాగుంటది. ఇలా చేసుకోండి, చాలా బాగుంది మునగాకు పచ్చడి. ఓకేనా అమ్మా? మునగాకు పచ్చడి చాలా బాగుంటది, మీరు కూడా చేసుకుని పిల్లలు పెట్టండి. మునగాకు అంటే ఏంటంటే మనం అదేంటి చేదుగా ఉంటది, మా బాగోదు అని అనుకుంటాం కానీ కానీ దీంట్లో ఉన్న మంచి బలం చాలా మంచిది అన్నమాట. మా వారు కూడా చెప్పేవారు, మునగాకుతో పప్పు చేస్తే మంచిది, వారానికి ఒకసారి తినాలి మేడం, ఆ మునగాకు పప్పు తినాలి, మునగాకు తింటే చాలా మంచిది అని చెప్పేవారు. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు అర్థమవుతుంది. అది అసలు చాలా మంచిది అనమాట మునగాకు పచ్చడి, మునగాకు పప్పు. పొద్దున్నే రెండు మునగాకు ఆకులు తిన్నా కూడా మంచిదంట మా వదిన చెప్పేవారు. మునగాకు పొద్దున్నే ఇట్లా తీసుకుని తాగితే మంచిది వదిన అని చెప్పారు. చూసారు కదమ్మా, ఇది చాలా మంచిది వదిన చెప్పారు కదా. రోజు జ్యూస్ తాగితే కొంచెం ఆకేసుకుని వాటర్లో పోసుకుని జ్యూస్ కింద తాగినా లేకపోతే అట్లా తిన్నా కూడా మంచిదని చెప్పారు. చాలా మంచిదంట మునగాకు. ఇది ఆషాఢ మాసమే కదమ్మా, ఎప్పుడైనా సరే మనం మనకి అందుబాటులో దొరికితే కనుక ఆ జాగ్రత్తగా తెచ్చుకుని ఆకుని చక్కగా మనం ఏం చేయాలి, ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవాలంటే మునగాకు ఒకవేళ ఎక్కువ తెచ్చుకుంటే కనుక ఫ్రిడ్జ్లో ఎట్లా స్టోర్ చేసుకుంటారంటారమ్మా, కొంచెం ఆకుని మంచి కడిగేసి ఆరబెట్టేసేసుకున్నాక మనతో గాలికి ఆరిపోవాలి. ఆరినాక ఒక పేపర్కి పేపర్లు వేసేసి ఆకంతా కట్టేసేసి కవర్లో పెట్టుకుని లేకపోతే మన బాక్స్లోనే పెట్టేసేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులన్నా ఉంటుంది. మనం కొంచెం కొంచెం ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు అట్లా చేసుకోండి. దొరకని వాళ్ళు అట్లా చెప్తున్నా, దొరికే వాళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుని చేసుకోవచ్చు. కంపల్సరిగా ఏదో రూపంలో మునగాకుని తింటే మంచిది. అత్తమాట తినలేం కానీ వారానికోసారో పది రోజులకోసారో పచ్చడి దోశల్లోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లో కన్నా బాగుంటుంది. చేసుకోండి మునగాకు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ గంట కొట్టండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా.